Hi friends, good afternoon. Welcome to Varshith nine three seven daily vlogs అండి. ఇదైతే బోధనలో జరిగిన దుర్గామాత నిమజ్జనం అండి. గణేశుడి పండుగని మనం చాలా భారీ ఎత్తున జరుపుకుంటాం కదండి. కానీ ఇక్కడ దుర్గామాత నవరాత్రులు చాలా ఘనంగా జరుగుతాయి. అందరూ ఒకే రకం శారీస్ వేర్ చేశారు నిమజ్జనం రోజు. రోజు సాయంకాలం ఇలా దాండి ఆటలు, కోలలు ఆడుకోవడము, అలాగే ప్రతిరోజు అమ్మవారికి రోజు ఒక రకం అలంకరణ అయితే చేశారు. ఇక్కడ చిన్న పిల్ల పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరు కూడా డ్యాన్స్ అంటే ఆటలు పాటతో సో అందరూ కూడా తల బాగా చుట్టుకొని ఒకే రకం శారీస్ కట్టుకొని ఎంత చక్కగా ముస్తాబయ్యారో కదండి. దుర్గామాత చేసేవాళ్ళు చాలా నిష్టగా ఉండాలి, నియమాలు పాటించాలి. కానీ ఇక్కడ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఎంత భక్తి శ్రద్ధలతో అయితే తొమ్మిది రోజులు నవరాత్రులు జరుపుకొని దసరా రోజు నిమజ్జనం అయిపోయిన తర్వాత దసరా నెక్స్ట్ డే నిమజ్జనం అయితే స్టార్ట్ చేశారండి. నిన్న ఈవినింగ్ జరిగిందండి ఈ ప్రోగ్రామ్ అంతా. చాలా అందరూ కూడా చక్కగా రెడీ అయ్యారు. అమ్మవారిని అయితే ఒక వాహనంలోకి అయితే ఎక్కించారండి. అలా ఎక్కించేటప్పుడు జై మాతాకి జై మాత అంటూ శ్రీమాత్రే నమః అనుకుంటూ అందరు కలిసి దుర్గామాతకి తొమ్మిది రోజులు ఘనంగా పూజలు చేసుకున్నాం కదండి. ఈసారి ఎక్కువ పది రోజులు రావడం వల్ల పది రోజులు పూజ చేసుకున్నాం. పదకొండో రోజు దసరా చేసుకున్నాం. ఆ రోజు కదిలిచ్చారు వీళ్ళు. తర్వాత అమ్మవారిని అయితే ఆ వాహనంలోకి అయితే ఎక్కించారు. అమ్మవారు ఎంత కలగా ఎన్ని రకాల ఆహారాలు ఎన్ని రకాల పూజలు అందుకుందో కదండి. కొడుకుని సాగదంపిన తర్వాత తల్లిని తీసుకొచ్చుకున్నాం. తల్లిని సా తల్లికి పూజలు నిష్టగా చేసుకున్నాము, భక్తి శ్రద్ధలతో చేసుకున్నాము. గణపతి దగ్గర చేసినటువంటి పూజలు అలాంటి డ్యాన్స్లు చేయకుండా భక్తి శ్రద్ధలతో ఇక్కడైతే అందరూ చిన్న పెద్ద తే తేడా లేకుండా నియమనిష్టములు అయితే పాటించి అమ్మవారికి అయితే పూజలు చేశారు. తర్వాత అమ్మవారిని అయితే బండిలోకి అయితే ఎక్కించారు. అక్కడ ప్రతిరోజు జరిగిన పూజలండి. ప్రతి రోజు ఒక్కొక్క రకం పూజలు అయితే జరిగాయి. ఎలా అంటే ఒకరోజు దీపాల అలంకరణ, ఒకరోజు దాండియా, ఒకరోజు కుంకుమార్చన, ఒకరోజు భజన, ఇలా ప్రతిరోజు కూడా
ఏ.
ఇలా రకరకాల పూజలు అందుకున్న అమ్మవారండి. ఒక్కొక్క రోజు శాకాంబరి అవతారంగా, ఒకరోజు గాజుల పూజ, ఒకరోజు దీపాల అలంకరణ, ఇలా ప్రతిరోజు ఒకరోజు మణిదీప వర్ణన ఇలా చదువుతూ అమ్మవారిని అయితే చాలా రక చక్కగా పూజ చేసి కూష్మాండ హారతి కూడా ఇచ్చేసి లాస్ట్కు ఇలా అమ్మవారిని అయితే గంగమ్మ ఒడికి అయితే చేరవేస్తున్నారు. గణేశుడిని చేరవేసాం కదండి. ఇప్పుడు నవరాత్రులు కంప్లీట్ అయిపోయి అమ్మవారిని కూడా గంగమ్మ ఒడికి చేరి నిమజ్జనం అయితే పూర్తి చేసుకున్నారు. ఇలా దుర్గామాత దుర్గామాతవి ఇప్పుడు కొన్ని ప్లేస్లలో ఎక్కువ నియమ నిష్టమాలు పాటించే వాళ్ళైతే చక్కగా చేస్తారు. అమ్మవారి చీరలు వేలం వేయడం కానీ లడ్డు వేలం కానీ చక్కగా చేస్తూ ఉంటారు కదండి. ఫస్ట్ వినాయకుడిది కంప్లీట్ అయిపోయింది, తర్వాత అమ్మవారిది అయిపోయింది. ఈ దసరా కంప్లీట్ అయిపోగానే ఇంకా పదిహేను రోజులు స్టార్ట్ కాగానే కార్తీక మాసం స్టార్ట్ అవుతుంది. అప్పుడు వాళ్ళ తండ్రిని శివయ్యని పూజిస్తూ ఉంటాం కదండి. కార్తీక మాసంలో అమ్మవారిని ఎంత నిదానంగా సాగదంపుతున్నారో కదండి క్రేన్లతోటి. మనం ఏ చిన్న ప్లేస్లో ఉన్నా ఎక్కువ ప్లేస్లో ఉన్నా ఇట్లా విసిరి వేయకుండా ఇలా నీట్గా నిమజ్జనం చేస్తే చక్కగా ఉంటుంది. ఇలా క్రేన్తో అయితే నిమజ్జనం చేశారు. గంగమ్మ ఒడికైతే దుర్గామాతను చేరవేశారు. ఇలా ఈసారి అయితే పదకొండు రోజులు పూజలు అందుకున్న దుర్గామాత నిమజ్జనాలు, దుర్గామాత పూజలు.